రాక్షసుల్లా ప్రవర్తిస్తూ ఎవరు ఎంత అడ్డుపడినా రాష్ట్ర పునర్నిర్మాణ యజ్ఞం ఆగదని ముఖ్యమంత్రి చంద్రబాబు తేల్చి చెప్పారు. ప్రజలు శాశ్వతంగా కూటమితో ఉండేలా మరింత విశ్వాసం కల్పించాలని సూచించారు. తెలుగుదేశం ప్రజాప్రతినిధులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన సీఎం పార్టీకి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే ఎవరినైనా వదులుకుంటామని స్పష్టం చేశారు. వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోవద్దని మొదటిసారి ఎన్నికైన ప్రజాప్రతినిధులను హెచ్చరించారు.
తెలుగుదేశం ప్రజా ప్రతినిధులతో ముఖ్యమంత్రి చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రభుత్వ పార్టీ నేతల పనితీరుపై సర్వేలు చేయిస్తున్నామన్న సీఎం ప్రతి సమాచారాన్ని తెప్పించుకుంటున్నానన్నారు. బాగా పనిచేసిన వారిని ప్రోత్సహిస్తామని, పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే ఎవరినైనా వదులుకుంటామని తేల్చి చెప్పారు. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన వారు మరింత బాధ్యతగా పనిచేస్తూ ప్రజలు, కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని సూచించారు. ఎమ్మెల్యేగా గెలిచాం కదా అని అతి విశ్వాసానికి పోతే వారికే నష్టమని హితబోధ చేశారు. వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోకూడదన్నదే తన ఆలోచన అని స్పష్టం చేశారు. ప్రతి ఆరేళ్లకోసారి ఎంపీ, ఎమ్మెల్యేల పనితీరుపై సర్వేలు చేయిస్తున్నామన్న సీఎం తప్పు చేస్తే పార్టీకి దూరం పెట్టే విషయంలో రాజీ లేదన్నారు. వ్యవస్థకు నష్టం జరుగుతుందంటే అంగీకరించేది లేదన్న చంద్రబాబు ఒకరిద్దరి వల్ల అక్కడక్కడా నష్టం జరుగుతోందని అన్నారు. కొన్ని సందర్భాల్లో పరిపాలనలో తప్పులు, అధికారుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందన్నారు. మంత్రులు ఈ విషయంలో మరింత బాధ్యతగా ఉండాలని సూచించారు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పేనన్న సీఎం త్వరలో ఒక్కో ఎమ్మెల్యేతో ముఖాముఖి మాట్లాడతానన్నారు. ఈ నెల 12న కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై అన్ని నియోజకవర్గాలలో విజయోత్సవ ర్యాలీలు నిర్వహించాలని నేతలకు సీఎం పిలుపునిచ్చారు. ఏడాదిలో స్పష్టమైన మార్పు చూపించామని, అమలు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించాలని సీఎం సూచించారు. గత పాలకులు రాష్ట్రాన్ని పాతాళానికి తొక్కేశారని, కూటమి ప్రభుత్వం నిర్ణయాలతో మంచి ఫలితాలు వస్తున్నాయన్నారు. ప్రజలు శాశ్వతంగా కూటమితో ఉండేలా చూసుకుంటూ మరింత నమ్మకాన్ని కలిగించాలని చంద్రబాబు సూచించారు. రాక్షసుల్లా ప్రవర్తిస్తూ ఎవరు ఎంత అడ్డుపడినా రాష్ట్ర పునర్నిర్మాణ యజ్ఞం ఆగదని సీఎం తేల్చి చెప్పారు. ఈ నెల 12 లేదా 14వ తేదీలోపే తల్లికి వందనం నగదు అందిస్తామని ప్రకటించారు. 5 లక్షల కోట్ల పెట్టుబడులకు పాలనా అనుమతులు ఇచ్చామని, తద్వారా 4.5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం గోదావరి నదిపై కట్టిన ఏ ఒక్క ప్రాజెక్టును తెలుగుదేశం వ్యతిరేకించలేదని చంద్రబాబు గుర్తు చేశారు. పోలవరం బనకచర్ల అనుసంధానంపై కొందరు సెంటిమెంట్ను రెచ్చగొట్టాలని చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రపంచ యోగా దినోత్సవం నిర్వహణలో పార్టీ శ్రేణులు భాగస్వామ్యులై విజయవంతం చేయాలని టెలికాన్ఫరెన్స్లో చంద్రబాబు పిలుపునిచ్చారు.